హలో ఫ్రెండ్స్, వినాయకునికి మూషికం ఎలా వాహనమైందో ఈ వీడియోలో తెలుసుకుందాం. హిందూ మతంలో దేవతలకు దేవుళ్లకు ఒక చోటు నుండి మరొక చోటుకు చేరుకోవడానికి వాహనాలను కలిగి ఉన్నారు. పరమశివుడికి నంది, దుర్గాదేవికి సింహం, విష్ణుదేవుడికి గరుడ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి నెమలి, సరస్వతీదేవికి హంస. కానీ వినాయకునికి మాత్రం ఎలుక. దాని చిన్న పరిమాణము వలన ఎలుక వినాయకుణ్ణి మోయగలదా అన్న అనుమానం ఎవ్వరికైనా వస్తుంది. అసలు వినాయకునికి వాహనంగా ఎలక ఎలా మారింది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మీరు అలా యాక్టివేట్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ వీడియో మీకు ముందుగానే రావడం జరుగుతుంది. చాలామంది వీడియోస్ని చూస్తారే కానీ ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రం చెయ్యరు. మీరు చేసే చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. దయచేసి అర్థం చేసుకొని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వినాయకుడికి మూషికం ఎలా వాహనమైందో తెలియని వారు తెలుసుకుంటారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ఒకరోజు దేవతలంతా ఇంద్రసభలో సమావేశమయ్యారు. ఇందులో గంధర్వులు, కిన్నెరలు, అప్సరసలు సైతం పాల్గొన్నారు. ఓ విషయంపై తీవ్రమైన చర్చ జరుగుతుండగా క్రౌచుడు అనే గంధర్వుడు సభకు భంగం కలిగించేలా ప్రవర్తించాడు. చర్చలో అనేక మంది పాల్గొన్న అప్సరలతో పరాచకాలాడుతూ సభకు అంతరాయాన్ని కలిగించాడు. క్రౌచుడి తీరును శ్రీ మహావిష్ణువు మొదట పరోక్షంగా హెచ్చరించినా అతడు పట్టించుకోలేదు. దీంతో ఇంద్రుడు ఆగ్రహించి తక్షణమే ఎలుకగా మారిపో అని శపించాడు. తన తప్పుని మన్నించమని గంధర్వుడు కోరినా ఫలితం దక్కలేదు. మూషికంగా మారిన తరువాత కూడా తన ప్రవర్తనతో దేవతలను విసుగు తెప్పించాడు. దీంతో ఇంద్రుడు అతన్ని దేవలోకం నుంచి తరిమేయాలని ఆదేశించాడు. దాన్ని తరిమేయడంతో భూలోకంలో పారశార మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆశ్రమంలోనూ ఋషులకు ఇబ్బందులు కలిగించి ఒకరోజు ఆశ్రమానికి విచ్చేసిన వినాయకుణ్ణి విడిచిపెట్టలేదు. విసిగిపోయిన పారశారుడు అతనిని వదిలించుకోవడానికి ఒక మార్గం సూచించమని వినాయకుణ్ణి అడిగాడు.
పారశారుని కోరిక మన్నించి వినాయకుడు అతడిపై దాడికి సిద్ధమయ్యాడు. గణేశుడు తన పాశాన్ని మూషికంపై ప్రయోగించగా అది క్రౌచుని మెడకు చుట్టుకొని ఆయన చెంతకు తీసుకొచ్చింది. భయపడిపోయిన క్రౌచుడు క్షమించమని కోరాడు. క్రౌచుణ్ణి క్షమించిన వినాయకుడు మళ్లీ పొరపాటు చెయ్యరాదని హెచ్చరించాడు. అయితే క్రౌచుడు తనకు శాపం విముక్తి కలిగించమని ప్రాధేయపడ్డాడు. తాను క్షమించిన మూషికం సంతోషంగా లేదని వినాయకుడు గందరగోళానికి గురవుతాడు. క్రౌచుడే మూషికమని తెలుసుకొని అసలు రూపాన్ని తిరిగి ఇవ్వాలని భావించాడు. ఇంద్రుని శాపానికి తిరుగులేకపోవడంతో దాన్ని భర్తీ చేసే దిశగా ఆశీర్వాదం ఇచ్చాడు. ఈ ప్రతిపాదనకు మూషికం కూడా అంగీకరించడంతో తన వాహనంగా చేసుకున్నాడు. ఏ కార్యం ప్రారంభించినా ఆదిదేవుడు వినాయకుని పూజించడం ఆనవాయితీ కాబట్టి గణేశుడితో పాటు పూజలందుకునే వరాన్ని క్రౌచుడికి ప్రసాదించాడు. దీంతో గంధర్వుడైన క్రౌచుడు వినాయకునికి వాహనంగా మారాడు. ఇక్కడ మరొక సమస్య వచ్చింది. వినాయకుడి బరువు మోయలేను కాబట్టి తేలికగా మారమని కోరాడు. వినాయకుడు క్రౌచుని కోరిక మన్నించి వాహనంగా మారిన సమయాన తన బరువుని మోయగలిగేలా వరాన్ని ప్రసాదించాడు. ఇంకో కథ ప్రకారం గజాసురుడు అనే రాక్షసుడు తమ గురువు శుక్రాచార్యుల ఆదేశంతో శివుడి గురించి కఠోర తపస్సు చేశాడు. అతడి తపోదీక్షకు మెచ్చిన శివుడు వరం ప్రసాదించాడు. శివుడి వరగర్వంతో గజముఖుడు ముల్లోకాలను ఇబ్బంది పెట్టాడు. అతడి బాధలకు తట్టుకోలేక దేవతలు ఇంద్రుని వద్దకు వెళ్ళి గజముఖుడి దుశ్చర్యల గురించి మొరపెట్టుకుంటారు. గజముఖుడిని కట్టడి చేయడం తన వల్ల కాదని చెప్పిన ఇంద్రుడు దేవతలతో కలిసి కైలాసానికి వెళ్ళి వినాయకుడికి వినిపించాడు. గజముఖుడి చర్యలు నానాటికి హెచ్చు మీరిపోవడంతో భూతగణాలతో అతడి నగరాన్ని గణేశుడు ముట్టడించి యుద్ధం చేశాడు. రాక్షసులు ఆయుధాలతో మరణించలేదని గ్రహించిన వినాయకుడు తన దంతంలో ఒక దంతాన్ని విరిచి వారిపైకి విసురుతాడు. దీన్ని గమనించిన గజముఖుడు తక్షణం మూషిక రూపం ధరిస్తాడు. తక్షణమే వినాయకుడు ఆ మూషికంపై ఆసీనుడవుతాడు. అప్పటి నుండి గజముఖుడు మూషికం రూపంలో గణపతికి వాహనంగా మారిపోయాడు. ఇక ఇదండి ఈ వీడియో. ఈ వీడియోలో మూషికం వినాయకుడికి వాహనంగా ఎలా మారాడో తెలుసుకున్నారు కదా. ఇక ఈ వీడియోని చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you for watching this video.